ప్రకాశం జిల్లా ఒంగోలు నగరం శ్రీ భవ్య రుమటాలజీ అండ్ ఆర్థరైటిస్ క్లినిక్ డాక్టర్ చింతాల భవ్య ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉందని టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఒంగోలు ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ రావు అన్నారు. ఒంగోలు ఆర్టీసీ బస్టాండు సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ భవ్య రూమటాలజీ అండ్ ఆర్థరైటిస్ క్లినిక్ ని ఎమ్మెల్యే జనార్దన్ రావు ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చికిత్స కొరకు పక్క రాష్ట్రాలకు వెళ్లాల్సిన అవసరం లేదని ఒంగోలులోని శ్రీ భవ్య రుమటాలజీ అండ్ ఆర్థరైటిస్ క్లినిక్లోని డాక్టర్ భవ్య ఆధ్వర్యంలో పూర్తి స్థాయి చికిత్స అందుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో PDCC bank chairman doctor Sitaramayya, ప్రముఖ వ్యాపారవేత్త మండవ మురళీకృష్ణ, డాక్టర్ తూమాటి శ్రావణ్, తూమాటి వెంకట సుబ్బారావు, చింతల వెంకటకృష్ణారావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చారు, చాలా సంతోషం. ఎందుకంటే ఈ ఆర్థరైటిస్ది కిమ్స్లో ఒక అతనే డాక్టర్ ఉన్నారు తప్పితే సపరేట్ క్లినిక్ అనేది ఒంగోలులో లేదు. అలాంటిది మన భవ్య గారు అక్కడ హైదరాబాద్లో యశోదాలో వర్క్ చేసి యశోదా నుంచి ఒంగోలులో ఈరోజు మన ప్రాంతంలో మన జనాల కోసం ఈరోజు ప్రత్యేకించి ఇక్కడ హాస్పిటల్ ఓపెన్ చేశారు. చాలా సంతోషం. వాళ్ళ హస్బెండ్ కూడా షుగర్ డాక్టర్, గ్యాస్ట్రోఎంట్రాలజీ, ఇద్దరు కూడా ఒక మంచి హాస్పిటల్ని ఓపెన్ చేసుకోవటం చాలా సంతోషం. మనం ఇప్పుడు చిన్న ప్రాబ్లం వస్తే, ఆర్థరైటిస్ ప్రాబ్లం వస్తే, కీళ్ళ నొప్పులు కానీ ఏదైనా వచ్చినప్పుడు మనం విజయవాడ పరిగెత్తడం, హైదరాబాద్ పరిగెత్తడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉండేది. ఈరోజు మన అందుబాటులో ఉంటాం. అందులో అందరికీ సుపరిచితులైన భవ్య గారు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ ఈరోజు ఇక్కడ పెట్టుకోవటం చాలా సంతోషం. తప్పకుండా కూడా ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి వాళ్ళు ఏదైతే ఉద్దేశంతో పెట్టారో తప్పకుండా సక్సెస్ అవ్వాలి. అందరిలో ఎన్నో హాస్పిటల్స్ ఉన్నా కూడా ఈరోజు ఆర్థరైటిస్ ఉండే ఇబ్బందులు ఈరోజు ఎక్కువ మందికి ఉన్నాయి మన జిల్లాలో. కాబట్టి మంచి పేరు కూడా తెచ్చుకోవాలని చెప్పి డాక్టర్ గారికి తెలియజేస్తున్నాను. తప్పకుండా మంచి సర్వీస్ చేయండి, మంచి పేరు వస్తుందని చెప్పి తెలియజేస్తూ ఇది భవిష్యత్తులో కూడా బాగా జరగాలి. మా పూర్తి సహకారం ఎప్పుడూ ఉంటుంది. ప్రభుత్వం తరఫున ఏ ఇబ్బందులు ఉన్నా కూడా మేము చూడటానికి కానీ మాకు ఏది తెలియపరిచినా కూడా మేము మీకు ఎప్పుడు ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ ఇద్దరికి
Thank you sir.
మా డాక్టర్స్ ఇద్దరికి కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి వచ్చిన వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాను.
ముఖ్యంగా ఈ మేము పిలిచిన వెంటనే సార్ పర్మిషన్ ఇచ్చి అకేషన్ గ్రేస్ చేసినందుకు ఎమ్మెల్యే సార్కి, సీతారామయ్య సార్కి, ఇంకా పెద్దలందరికీ పేరు పేరున చాలా thanks అండి. నేను సార్ చెప్పినట్టుగా, సీతారామయ్య సార్ చెప్పినట్టుగా ఢిల్లీలో చేశానండి. తర్వాత హైదరాబాద్లో 2 సంవత్సరాల నుంచి చేస్తున్నాను యశోద హాస్పిటల్లో. నేను గమనించిన విషయం ఏంటంటే అక్కడ మన ప్రకాశం జిల్లా నుంచి కానీ ఒంగోలు నుంచి కానీ చాలామంది అక్కడి వరకు ఓపీకి వచ్చేవారు. అక్కడ ప్రాబ్లం ఏంటంటే అండి, ఎవరికి ఇది అర్థం కాక చివరి వరకు ఇక్కడ తెలియకుండా ట్రీట్మెంట్ తీసుకొని అది కాంప్లికేట్ అయిన తర్వాత అక్కడికి వచ్చేవారు అనమాట. సో కాంప్లికేట్ అయిన తర్వాత ఏంటంటే మనం చేసేది కూడా మన పేషెంట్కి ఉపయోగంగా.